Hi hello welcome to Vasantha saree collection double two one nine. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి జిమ్మిచ్ సారీస్ అండి. మంచి న్యూ ట్రెండీ శారీస్, jimich sarees కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీరు ఆర్డర్ పెట్టుకున్న శారీకి matching fall free plus free shipping. All India ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. జిమ్మిచ్ సారీస్ అండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. జిమ్మిచ్ సారీస్ అండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా WhatsApp number six three double zero double seven zero four double three. Blouse piece వచ్చి ఇలా ఉంటుందండి. ఇది హ్యాండ్స్కి వస్తుంది. సిక్వెన్ బ్లౌజ్ వచ్చిందండి, సపరేట్ బ్లౌజు. బ్యాక్ నెక్ ఇలా స్టోన్స్ వచ్చాయండి. ఇలా బుటా వస్తుందన్నమాట. White colour combination blouse pieces వచ్చాయండి. జిమ్మిచ్ సారీస్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. శారీ మొత్తానికి ఇలా జెర్రీ లైన్స్ వచ్చాయండి. అలాగే బార్డర్ వచ్చేసి లేస్ వచ్చిందండి, ఇలాగ వస్తుంది. సిల్వర్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. ఇది శారీ పళ్ళండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు ఆర్డర్ పెట్టుకున్న శారీకి matching fall free plus free shipping అండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మష్మలాయ్ అండి. మంచి ట్రెండీ కలెక్షన్ శారీస్ ఇవి. మష్మలాయ్ కలెక్షన్ శారీస్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మష్మలాయ్ అండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. పచ్చి మామిడికాయ కలర్ అండి. ఇలా గోల్డ్ లేస్ డిజైనర్ వస్తుంది. పొట్టాలు వస్తుందండి ఇది బార్డరు. మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి.
వైన్ కలర్ అండి ఇది. మాష్మలై sarees, బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది. బ్లాక్ కలర్ అండి, black colour gold colour combination వచ్చిందండి. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వస్తుంది. ఇది శారీ పళ్ళు అండి. శారీ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా బార్డర్ వస్తుంది. వాషబుల్ sarees అండి, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మష్మలై sarees అండి, మంచి trendy collection sarees. All India ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ sarees అండి. మంచి కలెక్షన్ అండి ఇది. ఫాయిల్ ప్రింట్ వస్తుంది, జెర్రీ లైన్స్ వస్తుంది, ట్యాగ్స్ కూడా వస్తుందండి. బ్లౌజ్కి వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది, వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఫాయిల్ ప్రింట్ sarees కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. ఫాయిల్ ప్రింట్ sarees అండి. కొంచెం డార్క్ కలర్స్ ఉన్నాయి, సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీరు మ్యా ఆర్డర్ పెట్టుకున్న శారీకి matching fall free plus free shipping. Purple colour అండి ఇది. మెహందీ కలర్ అండి ఇది. బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్కి వస్తుంది, హ్యాండ్స్ మొత్తం వర్క్ వస్తుంది. ఇట్లా కట్ వర్క్ కట్ వర్క్ వస్తుందండి హ్యాండ్స్కి. శారీ మొత్తం ఇలా బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్కి ఇలా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ నెక్కి వచ్చేసి ఇలా బొటా వస్తుంది. శారీ శారీ వచ్చేసి ఇలా ఉంది. ట్యాగ్స్ కూడా వచ్చాయండి శారీస్కి. శారీ మొత్తం ఇలా ఫాయిల్ ప్రింట్ ఫ్లవర్స్ వచ్చాయి, డిజైన్ వచ్చింది, జెరీ లైన్స్ వచ్చాయండి మధ్య మధ్యలో.
మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీరు ఆర్డర్ పెట్టుకున్న శారీకి matching fall free plus free shipping. కేవలం ఎనిమిది వందల ఎనిమిది వందలేనండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నా WhatsApp number six three double zero double seven zero four double three. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.